ఇక్కడ ఎస్సీబీ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. 41 GO number 95/2020, dedicated specialised department, DGP ex officio secretary, IG rank officer HOD, 70% cadre అంటే 4,393 మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. 208 ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో 27% పెరిగింది. NDPL liquor seized 66% పెరిగింది. నెంబర్ ఆఫ్ కేసెస్ 64% పెరిగాయి. నెంబర్ ఆఫ్ అరెస్ట్ 161% పెరిగాయి. 2017లో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్, ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian Railway Traffic Service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి DG police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది. పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే, మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తాం వస్తాం, అన్నీ వస్తాం, అన్నీ ఉన్నాయి మీకు అన్నీ. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం 14-15 నుంచి తీసుకున్నాం. 5 ఏళ్ళు తీసుకుంటే 4,680 కోట్లు డిఫరెన్స్ 14-19 మనకు తెలంగాణకి. రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. 5 ఏళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ ఎన్ని 42,762 కోట్లు డిఫరెన్స్. 10 ఎంత ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే 18,860 కోట్లు. 15,000 కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్స్ డబ్బులు ఇస్తానంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం. ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది 5 ఏళ్లలో 18,860 కోట్లు కోల్పోయాం మినిమం, ఇంకా ఎక్కువే ఉంటుంది.